హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 5వ వచనంలో ఈ మాట ఉంది. ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొందుడి అని వ్రాయబడింది. అదేలాగా ప్రతి ఒక్కరు కూడా ధనాపేక్ష లేకుండానే ఉంటారా? ప్రతి ఒక్కరు కూడా ధనాపేక్షను కలిగే ఉంటారు. కానీ ప్రభువునందు ఎవరైతే నమ్మకంతో విశ్వాసంతో ఉంటారో వారికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ధనాపేక్ష అనేది ఉండనే ఉండదు. ఒకవేళ నీలో ధనము సంపాదించుకునే ఆలోచన ఉండి ధనాన్ని సమృద్ధిగా సంపాదించుకుంటే నువ్వు ప్రజలకు చెప్పొచ్చు, నన్ను దేవుడు బహుగా దీవించాడు, నేను ధనవంతుడినయ్యాను, కోటీశ్వరుడినయ్యానని. కానీ నీ యొక్క పేరు జీవగ్రంథంలో ఉండదు. నీవు పరలోక రాజ్యానికి వారసుడవు కానే కారు. అందుకోసమే ధనాపేక్ష లేని వారుగా ఉండాలని అంటూ ఉన్నాడు. అంతేకాదు, నీకు కలిగిన వాటితో కూడా తృప్తి కలిగి జీవించమంటున్నాడు. ప్రతి ఒక్కరికి తృప్తి.